తప్పనిసరిగా నెరవేరుస్తాం. మా వంతు ప్రయత్నం 100% చేయడానికి మేము ముందుంటాం. ప్రస్తుతానికి మాకున్నటువంటి స్టాఫ్ మెంబర్స్ కూడా అందరూ చక్కగా పనిచేసేవాళ్ళే, మంచి కోఆపరేటివ్గా ఉన్నారు. అటువైపు నుంచి మాకు ఎలాంటి సమస్య లేదు. మాకు ఈ సంవత్సరం ఒక 10 మెంబర్స్, ఒక 10 ఏమో రోల్ తగ్గింది. దీనికి కారణం ఏంటంటే గత సంవత్సరం 10th class వాళ్ళు ఒక 42 మంది 10th వాళ్ళు వెళ్ళిపోతే, ఈ సంవత్సరం మనకి ఎలిమెంటరీ స్కూల్ నుంచి 6th class చేరిన వాళ్ళు 33 మంది. అక్కడ ఒక 10 గ్యాప్ వచ్చింది. ఆ 10 మహా అయితే ఒక 15 గ్యాప్ ఉంది. ఈ రాబోయేటటువంటి 10th class రిజల్ట్స్ని బేస్ చేసుకుని మళ్ళీ తిరిగి వాళ్ళందరూ కూడా మన స్కూల్లోనే జాయిన్ అయ్యేటట్టుగా మా వంతు ప్రయత్నం చేస్తాము. దానికి మీ యొక్క సహాయ సహకారాలు కూడా మాకు కావాలని చెప్పి అని కోరుకుంటున్నాను. స్టూడెంట్స్ వినండి, 10th class వాళ్ళు కూడా మీరు జాగ్రత్తగా వినండి. గ్రామస్తులు మీ గురించి ఎంతగా ఆలోచిస్తున్నారో, ఎంతగా తపన పడుతున్నారో ఆలోచించండి.
శనివారం రేపే.
వాస్తవానికి మరి ఇంతమంది వాళ్ళ యొక్క పనులు వదులుకుని ఇక్కడ రావాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళు వచ్చారు అంటే మీ మీద ఉన్నటువంటి అభిమానంతో, మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో దాన్ని మనం నిలబెట్టాలి. అందరూ కూడా దానికి తగినటువంటి కృషి చేయాలి. జాగ్రత్త ఒక మాట వినండి. ఇప్పటి వరకు చెప్పారు, లాస్ట్లో కంక్లూజన్లో ఒక ముఖ్యమైనటువంటి విషయము, ఇది కూడా అబ్దుల్ కలాం గారు చెప్పింది. మనం చేసేటటువంటి పని బాధ్యత మనకి ఎలాంటి గౌరవం తెచ్చి పెడుతుంది అనడానికి ఆయన ఒక కొటేషన్ చెప్తాడు. If you salute your duty, no need to salute anybody.
Anybody.
If you pollute your duty, you have to salute everybody.
Duty everybody and
10th class వాళ్ళు బహుశా మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
yes sir.
అర్థం కాకపోతే మళ్ళీ చెప్తా, జాగ్రత్తగా వినండి. మీకు జీవితకాలం గుర్తుంటుంది, ఇది జీవితకాలం ఉపయోగపడుతుంది. If you salute your duty, no need to salute anybody. You have to pollute your duty, you have to salute everybody.
You have to pollute duty, you have to salute everybody.
అంటే నీ విధి నిర్వహణ నువ్వు సక్రమంగా చెయ్యకపోతే అందరి దగ్గర తలదించుకొని బతకాలి.
అర్థం కాలేదు అది.
అదే గనక నువ్వు సక్రమంగా నీ పని నువ్వు చేస్తే ఎవరి దగ్గర తలదించుకు బతకాల్సిన అవసరం లేదు, ఎవరికి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. మరి మీరు అందరి దగ్గర తలదించుకు బతికేలాగా ఉంటారో, తలెత్తుకు బతికేలాగా ఉంటారో అది మీరు నిర్ణయించుకోవాలి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీ బాధ్యతను మీరు తెలుసుకొని దాన్ని నిర్వర్తించడానికి ప్రయత్నాలు చేయండి. సార్ ఇంకెవరైనా సార్ చెప్పండి.
పూజిత నైన్త్ క్లాస్ అంటారా?